అండి అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు స్పెషల్ కర్రీ అయితే చేయబోతున్నానండి. సో మెంతి కూర టమాటో కర్రీ అయితే చేయబోతున్నాను. అది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ మెంతి కూర ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే మాత్రం సూపర్గా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. సో దాన్ని ఎలా చేయాలో సో నేనైతే మీకు చూపించబోతున్నాను అనమాట. సో దానికి కావాల్సినవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో నిజంగా చెప్తున్నా, ఇలా అయితే చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి చూసేసిన తర్వాత. ఓకే, చూసారు కదా, నేను ముందుగా అయితే చక్కగా ఫ్రెష్గా ఉండే మెంతికూర అయితే తీసుకున్నానండి. చూసారు కదా, చాలా బాగుంది కదా. అంటే ఫ్రెష్గా చాలా అంటే చాలా బాగుందండి. నీట్గా కడిగి ఇలాగైతే పెట్టాను. అలాగే టమాటోలండి. సో కర్రీకి అంటే ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, దానికి సరిపడా అనమాట చూసుకొని వేసుకోవాలి. టమాటో మాత్రం కొంచెం ఎక్కువ ఉంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేశాను. అలాగే 4-5 పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఇంకా ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. సో కర్రీ అయితే ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాము. సో నేనైతే ముందుగా ఒక బాండి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో నేనైతే 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యి అంటే వేడి రాగానే ఇంకా జీలకర్ర అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్టార్ అయితే వేసుకుంటున్నానండి, జస్ట్ ఫ్లేవర్ అనమాట. సో అలాగే ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలాగైతే ఒక 2 మినిట్స్ అయితే మనం మగ్గించేసుకుందామండి. చూసారు కదండి, చక్కగా మగ్గిపోయినాయండి ఇవి మాత్రం. ఇప్పుడు మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న మెంతి కూర ఆకునైతే దీంట్లో అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, నేనైతే మెంతి కూర చక్కగా దీంట్లో అయితే పెట్టేశానండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. ఆవిరికి చక్కగా ఉడికిపోద్ది అనమాట.
సో చక్కగా ఇలా కూడా ఉడికించుకోవచ్చండి. ఇంకో రకంగా కూడా చేస్తారు. అంటే ఒక ప్లేట్ పెట్టేసి దానిపైన వాటర్ పోసి మూత పెట్టేస్తే ఆ ఆవిరి మొత్తం చక్కగా ఆ కూరకి పట్టేసి చక్కగా ఉడికిపోద్ది అనమాట. అది కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో చాలా బాగా అయితే అట్లా కూడా చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉడికిపోద్దండి పర్ఫెక్ట్గా. సో మెంతికూర పప్పు కూడా చేస్తారు, చాలామందికి తెలుసు కదా. సో అది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. సో మధ్య మధ్యలో చూసుకుంటూ ఇలాగా కదుపుకుంటూ ఉంటే ఇట్లా మగ్గిపోతూ ఉంటుందండి. చక్కగా లేత లేత ఆకులు కదా, ఊరికనే మగ్గిపోద్ది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోతుందండి, ఉడికిపోతుంది మెంతికూర అయితే. ఇప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. అలాగే పసుపు కూడా అయితే యాడ్ చేస్తానండి. మనం ఉప్పు పసుపు అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మొత్తం కలిసిపోయేలాగైతే కలిపేద్దామండి. కలిపేసుకొని ఇంకా మగ్గించేసుకుందాము. ఉప్పు పసుపు యాడ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే చక్కగా ఇంకా మిగతాది కూడా మగ్గిపోద్ది, మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోద్దండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. చక్కగా మొత్తం కలిపేసుకొని ఈ పచ్చివాసన పోయేంతవరకు అయితే మగ్గించేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం అయితే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం అయితే చక్కగా కలిపేసుకొని కలిసిపోయేలాగా ఒక 5 మినిట్స్ అయితే మగ్గించేసుకుందామండి. చక్కగా ఉడికిపోద్ది అనమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఉప్పు పసుపు అయితే యాడ్ చేసాం కదా, చాలా చక్కగా మగ్గిపోద్ది టమాటో. సో కర్రీ అయితే రెడీ అయిపోద్ది అనమాట. చూసారు కదండి, టమాటాలు యాడ్ చేసిన తర్వాత చక్కగా ఇట్లా మగ్గిపోతూ వాటర్ అయితే వచ్చేసింది. ఆ వాటర్తో చక్కగా అంతా ఉడికిపోద్ది అనమాట. ఇంకొక 2 నిమిషాలు అయితే ఇలాగైతే మగ్గించేసుకుందామండి. తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా అయితే ఉడికిపోతుందండి. ఇప్పుడు మనమైతే కారం అయితే సరిపడా అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, సో చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు.
మనం ఇప్పుడైతే కారం కూడా అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే చక్కగా ఉడికించేసుకుందామండి. చక్కగా మూత పెట్టేసి మగ్గించేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. సో మీరైతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే నాకు చెప్పండి. సో ఇప్పుడైతే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు కొత్తిమీర కూడా కొంచెం అయితే యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుందండి, చక్కగా ఉడికిపోతుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనమాట. సో చూసారు కదండి, చక్కగా మెంతికూర టమాటో కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇలాగ వేడి వేడి అన్నంలో ఇలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో అది ఎలా ఉంటుందో మీరే నాకు చెప్పాలన్నమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. రేపు ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్ అండి.